మనిషి జీవితంపై గ్రహాల ప్రభావం ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. రాహుకేతువుల ప్రభావం ఒకలా ఉంటే శని మరో రకంగా ప్రభావం చూపిస్తాడు. అలాగే కుజుడి ప్రభావం ఇంకోలా ఉంటుంది. ఇప్పుడు కర్కాటకంలో కుజుడు స్తంభించడం చాలా కీలక పరిణామం. అంటే కుజుడు నీచ స్థితిలోకి వెళ్తున్నాడు. మరోవైపు శని కుంభంలో ఉండగా కర్కాటకంలో కుజుడు స్తంభించడం అనేది ఇక్కడ ప్రధానంగా గమనించాలి. గోచార ఫలితాల ప్రకారం ఈ కుజస్తంభన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఏ రాశులకు ప్రతికూలం, ఏ రాశులకు అనుకూలం? కుజస్తంభన ఎప్పుడు ఉంటుంది? కుజుడు ప్రస్తుతం మిథునం నుంచి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు. డిసెంబర్ ఏడవ తేదీ నుంచి శుక్రుడు వక్రగతిలోకి మారాడు. కుజుడి వక్రగతి కూడా కొంత నష్టం కలిగిస్తుంది. ఈ కుజస్తంభన జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉంటుంది. కుజుడి వక్రగతి వల్ల వాహన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని సూచిస్తున్నాడు జ్యోతిష్య పండితులు. కుజుడు వేగవంతుడు, ఆవేశం ఎక్కువ, ధైర్యం, పోటీ అన్నీ ఎక్కువే. కుజగ్రహం బాగోలేకపోతే సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కుజగ్రహ జపం చేసి కందులు, రాగి పాత్ర, ఎర్రని వస్త్రం దానమిస్తే కాస్త మెరుగైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. కుజస్తంభన వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన రాశులు. కుజస్తంభన వల్ల నాలుగు రాసుల వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వాటిలో ఒకటి కర్కాటక రాశి. కుజస్తంభన వల్ల కర్కాటక రాశి వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వస్తువులు, ముఖ్యమైన డాక్యుమెంట్లు పోగొట్టుకుంటారు. కొత్త వాహనాలు కొనుగోలు చేయకూడదు. రాత్రిపూట ప్రయాణాలు మంచిది కాదు. అగ్ని ప్రమాదాలు జరిగే ప్రదేశాలకు దూరంగా ఉండాలి. రెండోది మిథున రాశి. ఈ రాశి వారికి కూడా కుజస్తంభన ప్రమాదకరమే. కుజుడు వక్రగమనంతో మళ్లీ మిథునంలోకి వస్తున్నాడు. దీనివల్ల ముఖ్యమైన పనులకు ఆటంకం కలుగుతుంది, శత్రుత్వం పెరుగుతుంది. కనుక ఈ రాశి వారు జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మూడోది కుంభరాశి. ఇది కర్కాటకం నుంచి అష్టమ స్థానం. కుజుడి దృష్టి అష్టమ స్థానంపై కూడా ఉంటుంది. దీనివల్ల అనుకూల ఫలితాలు ఉండవు. ఇక నాలుగోది తులారాశి. ఈ రాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజస్తంభన వల్ల మేలు జరిగే రాశులు మేషం, వృశ్చికం. మేషరాశి వారికి కుజస్తంభన వల్ల మేలు జరుగుతుంది. కర్కాటక రాశి వారికి మేషం అనేది పదవ స్థానం. కుజుడు ఈ రాశి వారికి శుభయోగాన్ని కలిగిస్తాడు. వృత్తి ఉద్యోగాల్లో అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. విదేశాలు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీనం, ధనుసు రాశులకు కూడా కొంత మేలు జరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రునాశనం జరుగుతుంది. ధనయోగం ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు మంచి ఫలితాలు అందుకుంటారు. వృషభ, కన్యారాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యతిరేక అనుకూలతలు సమానంగా ఉంటాయి.